నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సేవ్ పబ్లిక్ సెక్టార్ కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ప్రెస్ క్లబ్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో సేవ్ పబ్లిక్ సెక్టర్ కమిటీ నాయకులు రఘునాథ్ రెడ్డి, నాయకులు లక్ష్మీరాజా మాట్లాడుతూ ఏపీజీబీ ప్రధాన కార్యాలయము గత 20 సంవత్సరాల కిందట పూర్తి సౌకర్యాలతో కడప పట్టణంలో 50 సెంట్ల విస్తీర్ణంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేసిందన్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంకు పేరుతో అన్ని గ్రామీణ బ్యాంకులను విలీనం చేస్తోందన్నారు.
లక్ష్మీరాజా, సేవ్ పబ్లిక్ సెక్టార్ నాయకుని.
జరిగిందన్నమాట. రాయలసీమ గ్రామీణ బ్యాంకు, పినాకిని గ్రామీణ బ్యాంకు, అనంత గ్రామీణ బ్యాంకు కలిపినప్పుడు నాలుగు గ్రామీణ బ్యాంకులు వచ్చేసి అమాల్గమేట్ అవుతున్నాయి. దాంట్లో చైతన్య గోదావరి, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, ఏపీ వికాస్ గ్రామీణ బ్యాంకు, ఆ మూడు చిన్న బ్యాంకులు, ఆంధ్ర ప్రగతి గ్రామీణ. ఖచ్చితంగా ఎక్కడైతే ఖచ్చితంగా ఏదైతే పెద్ద బ్యాంకు, ఏదైతే బిజినెస్ ఎక్కువ ఉందో.
Save public sector committee convener Raghunath Reddy, అలాగే ఇతర నాయకులు లక్ష్మీరాజ, అవధానం శ్రీనివాస్, రాము, తర్వాత మనోహర్, ఏపీజీబీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు మహబూబ్ గారు, తర్వాత విద్యార్థి యువజన సంఘాల నాయకులు ఓబులేసు, తర్వాత నవీన్ చంద్ర మొదలైన వాళ్ళతో పాల్గొన్నారు. ఈరోజు మేము సేవ్ పబ్లిక్ సెక్టార్ కమిటీ పేరుతో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాం. సేవ్ పబ్లిక్ సెక్టార్ కమిటీ వెనుకబడిన ప్రాంతాల్లోనూ ఇతర అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లోనూ ప్రభుత్వ రంగ సంస్థల అవసరాన్ని నొక్కి చెప్పే ఉద్దేశంతో పనిచేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నది. అందులో భాగంగానే ఇప్పటికే కడపలో ప్రధాన కార్యాలయం కలిగి ఉన్న ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకును మరో 3 బ్యాంకులు విలీనం తర్వాత కూడా ఇక్కడే ప్రధాన కార్యాలయాన్ని కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ను మేము గట్టిగా ముందుకు తీసుకొస్తా ఉన్నాం. మేము ఈ డిమాండ్ ఎందుకు చేస్తున్నామంటే, ఒకటి, ఏవైనా 3-4 బ్యాంకులు విలీనం అయినప్పుడు అందులో పెద్ద బ్యాంకు ఏదైతే ఉంటుందో ఆ పెద్ద బ్యాంకు యొక్క ప్రధాన కార్యాలయంలోనే, ఆ పెద్ద బ్యాంకు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుందో అక్కడే విలీనం తర్వాత ఏర్పడే బ్యాంకును కూడా దానికి సంబంధించిన ప్రధాన కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేయాలన్నది సాంప్రదాయం. గతంలో కూడా అలాగే చేశారు. రాయలసీమ గ్రామీణ బ్యాంకు, అనంత గ్రామీణ బ్యాంకు, అలాగే పినాకిని గ్రామీణ బ్యాంకు కలిసినప్పుడు పెద్ద బ్యాంకు రాయలసీమ గ్రామీణ బ్యాంకు కాబట్టి ఇక్కడే కడపలోనే ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా మరో 3 బ్యాంకులు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులు కలుస్తూ ఉన్నాయి. కలిసిన తర్వాత కూడా పెద్ద బ్యాంకు, టెక్నాలజీ ఉన్న బ్యాంకు, అలాగే రిజర్వ్స్ ఎక్కువ ఉన్న బ్యాంకు, స్టాఫ్ ఎక్కువ ఉన్న బ్యాంకు, బ్రాంచులు ఎక్కువ ఉన్న బ్యాంకు కాబట్టి ఇక్కడే ఈ నూతన ప్రధాన కార్యాలయాన్ని కూడా, రాష్ట్ర స్థాయి ప్రధాన కార్యాలయాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ లక్ష్య సాధన కోసం మేము రాజకీయాలకు అతీతంగా కేవలం ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి, ఈ ప్రాంతంలోని పారిశ్రామికవేత్తల, చిన్న పారిశ్రామికవేత్తల, రైతుల, వ్యాపార వర్గాల, తర్వాత ఇతర వెనుకబడిన తరగతుల ప్రయోజనాల కోసం ఇక్కడే ఈ బ్యాంకు ప్రధాన కార్యాలయం ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలా ఉంటే జరిగే ప్రయోజనం ఏమంటే, మనందరికీ తెలుసు, మన బ్యాంకులు ఈరోజు కమర్షియల్ లాభాలు లక్షలుగా పనిచేస్తూ ఉన్నాయి. అలాంటి నిర్దేశం కమర్షియల్ బ్యాంకులకు ఉన్నది. అలా కాకుండా గ్రామీణ బ్యాంకులు మనందరికీ తెలుసు, రైతుల కోసం, తర్వాత వ్యవసాయం కోసం, కాకుండా చిన్న పెట్టుబడిదారుల కోసం, తర్వాత చిన్న వ్యాపార వర్గాల కోసం, చిన్న చిన్న పరిశ్రమల కోసం పనిచేసే అవకాశం ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు అనుభవం కూడా ఈ ప్రాంతంలో. కాబట్టి రాబోయే కాలంలో కూడా నూతన రాష్ట్ర స్థాయి గ్రామీణ బ్యాంకు ఏదైతే ఏర్పాటు అవుతుందో అది దాని ప్రధాన కార్యాలయం కూడా ఇక్కడే కొనసాగించాలని కోరుకుంటాను. అలా చేయడం ద్వారా ఈ ప్రాంతం యొక్క మనోభావాల్ని గుర్తించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
సేవ్ పబ్లిక్ సెక్టార్ కమిటీ నాయకుని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం కడప సెంటర్లో ఏపీజీబీ ప్రధాన కార్యాలయము గత 20 సంవత్సరాల కిందట ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి ప్రభుత్వం 50 సెంట్లు స్థలాన్ని ఉచితంగా ఇచ్చారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రధాన కార్యాలయాన్ని నిర్మించారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఒకే గ్రామీణ బ్యాంక్ అనే పేరుతో మొత్తం గ్రామీణ బ్యాంకులన్నింటినీ విలీనం చేసే పని చేస్తూ ఉంది. ఆ నేపథ్యంలో ఇక్కడున్న ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించాలనే ప్రతిపాదన ఇప్పటికే ప్రభుత్వం వైపు నుంచి వచ్చింది. ఏపీజీబీ 5 జిల్లాలలో చిన్న మధ్యతరగతి పేదలకు అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉంది, రాయితీలు ఇస్తూ ఉంది, లోన్ సౌకర్యం ఇస్తూ ఉంది. అలాంటి రూరల్ బ్యాంకు ఈరోజు 5 జిల్లాల్లో అధిక ఉన్న గ్రామీణ బ్యాంకుల్లో అన్నిటికంటే అధికంగా బిజినెస్ చేస్తూ ఉంది. అందుకోసం ఏదైతే ఈ ప్రభుత్వం తలపెట్టిన ఏపీజీబీ ప్రధాన కార్యాలయ తరలింపును, ఆ ఆలోచనను వెంటనే వెనక్కి తీసుకోవాలని సేవ్ పబ్లిక్ సెక్టార్ కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి ఇప్పటికీ ఏం చెప్తా ఉన్నారు? నా ఆలోచన అంతా రాష్ట్రం సమగ్రాభివృద్ధి చెందాలనేదే నా లక్ష్యమని ఎన్నికలకు ముందు చెప్పాడు, ఎన్నికల తర్వాత కూడా చెప్పాడు. అందులో రాయలసీమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఉన్న వాటిని కూడా ఇక్కడి నుంచి తరలించటం వలన ఈ ప్రాంతానికి మరింత నష్టం జరుగుతుంది. పాలకులంతా, ముఖ్యమంత్రులంతా రాయలసీమ జిల్లా నుంచి ఉన్నప్పటికీ అభివృద్ధి శూన్యంగా రాయలసీమ ఈరోజు ఉందనేది మనమందరికీ తెలిసిన విషయం. అందుకోసం ఉన్న ఈ ప్రధాన కార్యాలయాన్ని ఇక్కడే కొనసాగించాలని.